గణేష్ విగ్రహాల శోభాయాత్ర నిమజ్జనానికి అధికారులు సర్వం సిద్ధం చేశారు. దాదాపు ముప్పై ఆరు గంటల పాటు కొనసాగే ఈ మహాక్రతువు సజావుగా సాగేలా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. దాదాపు ఇరవై ఐదు వేల మందికి పైగా పోలీసులు బందోబస్తులో పాల్గొంటున్నారు. దీనికి సంబంధించి శాంతి భద్రతల విభాగం, ట్రాఫిక్ అదనపు సిపిలతో ముఖాముఖి.
హైదరాబాద్ మహానగర వ్యాప్తంగా కూడా కొన్ని గణేష్ విగ్రహాల నిమజ్జనం ఇప్పటికే ప్రారంభమైంది. రేపు ప్రధాన క్రతువు. దాదాపు నగరంలోని నలు వీధుల నుంచి కూడా హుస్సేన్ సాగర్లో వినాయకులు నిమజ్జనం చేయడానికి కూడా అందరూ కూడా శోభాయాత్రగా తరలి వస్తారు. దీనికి పోలీసులు ఇప్పటికే పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ప్రస్తుతం హైదరాబాద్ శాంతి భద్రతల అదనపు సిపి మనతో ఉన్నారు. సార్ అడిగి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్, ప్రస్తుతం ఈ గణేష్ విగ్రహాల నిమజ్జనంలో ప్రధానమైన ప్రక్రియ శాంతి భద్రతలు, దానికి సంబంధించి పోలీసు బందోబస్తు ఏ విధంగా ఏర్పాటు చేశారు?
అయితే ఈ సంవత్సరం జరిగి గణేష్ చవితి ఆల్రెడీ సెవెంత్ రోజు మొదలైంది. ఇవాళ పది రోజు ఉంది, రేపు ఈ ఫైనల్స్ ఉంటాయి. అయితే ఈ ఇంత పెద్ద బందోబస్తు కోసం మేము ఆల్రెడీ లాస్ట్ టూ మంత్స్ నుంచి అన్ని రకాల ఏర్పాటు చేస్తున్నాము. మన ఫోర్స్కి డ్రా చేయటం, ఫోర్స్కి బ్రీఫింగ్ చేయటం, తర్వాత మన సిటీ పోలీస్ ఫోర్స్ కాకుండా ప్రతి సంవత్సరం లాగా ఈసారి కూడా బయట నుంచి ఫోర్స్ని మేము డ్రా చేయటం, అందరికీ బ్రీఫింగ్ చేస్తున్నాము. అండ్ ఈరోజు నైట్ కూడా చాలా సంఖ్యలో మనకు ఇమర్షన్స్ జరుగుతాయి. అదే అదేవిధంగా రేపు మనకు లాస్ట్ డే ఉంది, మ్యాక్సిమం ఇమర్షన్స్ రేపు జరుగుతాయి, మ్యాక్సిమం పెద్ద ప్రొసెషన్స్ కూడా రేపు ఉంటాయి. దానికి ఆల్రెడీ మనం అన్ని స్థాయిలో police station, A C P, D C P and మన స్థాయిలో కూడా మేము మీటింగ్ పెట్టుకొని అందరికీ బ్రీఫింగ్ చేసాము. ఆల్రెడీ ఫోర్స్ కూడా డిప్లాయ్మెంట్ అయి ఉంటుంది. అయితే రేపు ఎక్కువ ఉంది కాబట్టి మ్యాక్సిమం ఫోర్స్ సిటీ పోలీస్ నుంచి దాదాపు ఒక పది వంద పది వేలు మందిని డ్రా చేస్తాము. బయట నుంచి కూడా పదిహేను వందల మందిని డ్రా చేసాము మేము. దాదాపు twenty to twenty five thousand force, civil force కావచ్చు, అది లా అండ్ ఆర్డర్ దాంట్లో ట్రాఫిక్ కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ప్లాటూన్స్ కావచ్చు, అందరికీ ఇక్కడ ఇవ్వటం జరిగింది. బ్రీఫింగ్ ఇచ్చాము, డిప్లాయ్మెంట్ చేస్తున్నాము. రేపు అన్ని రకాలు మేము ఏర్పాటు కోసం రెడీగా ఉన్నాము అండి.
ప్రధానంగా హుస్సేన్ సాగర్కే అన్ని నగరంలోని నలుమూలల నుంచి కూడా వినాయక విగ్రహాలు నిమజ్జనం చేయడానికి వస్తారు కదా, ఇక్కడ బందోబస్తు ప్రధానంగా ఎక్కువగా దృష్టి కేంద్రీకరించాల్సి ఉంటుంది. ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో బందోబస్తుకు సంబంధించిన వివరాలు
అయితే ఆల్రెడీ మేము ఈ అన్ని ఇతర విభాగాలతో మేము సమన్వయ కార్యక్రమం పెట్టుకొని కోఆర్డినేషన్ మీటింగ్స్ ఆల్రెడీ పెట్టడం జరిగింది. ఆ డిపార్ట్మెంట్స్ మనకు కావాల్సిన వస్తువులు, ఫర్ ఎగ్జాంపుల్ క్రేన్స్ కావచ్చు, లేకపోతే ఈ ఐడల్స్ లిఫ్టింగ్ కోసం కూడా మొబైల్ క్రేన్స్ అవసరం పడతాయి. ఆ ఐడల్ క్రేన్స్ కూడా అన్ని రకాలు ఏర్పాటు చేశాము. అదేవిధంగా జనరేటర్స్ మనకు చాలా ఇంపార్టెంట్ ఉంటాయి. ఎలక్ట్రిసిటీ సప్లై కూడా కంటిన్యూస్గా ఉండాలి. దానికోసం కూడా కన్సర్న్ డిపార్ట్మెంట్స్కి మేము చెప్పాము. ఆర్అండ్బి ఒక కీలకమైన దాంట్లో పాత్ర ఉంది. బ్యారికేడింగ్ కూడా అన్ని రకాలు చేస్తున్నాము. హుస్సేన్ సాగర్లో ఎక్కువ శాతం ఇమర్షన్ జరుగుతాయి కానీ అయితే కాబట్టి రేపు కాకుండా రేపు నైట్ కూడా ఎల్లుండి అర్లీ మార్నింగ్ వరకు కూడా నడుస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఈ విగ్రహాల సంఖ్య గతం కంటే చాలా పెరుగుతున్నాయి ప్రతి సంవత్సరం. దానికోసం మేము రెడీ ఉన్నాము, బందోబస్తు గట్టిగా ఉంటాము. అదేవిధంగా సామాన్య ప్రజలు కూడా ఎటువంటి ట్రాఫిక్ కానీ ఎటువంటి సిబ్బంది రాకుండా దానికోసం కూడా మేము ఏర్పాటు చేసుకున్నాము.
ఇప్పటికే మీరు ఒక అంచనాకి ఏమైనా వచ్చారు సార్? ఎందుకంటే దాదాపు ఇది ఏడో రోజు నుంచే కూడా విగ్రహాల నిమజ్జనం కొనసాగుతుంది అంటున్నారు కదా. పది అడుగులు అంతకంటే ఎక్కువ ఎత్తున్న విగ్రహాల నిమజ్జన ప్రక్రియనే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అంటే ఇబ్బంది మీన్స్ దానికి సమయం ఎక్కువ అవుతుంది శోభాయాత్ర కరవడం అని. ఇప్పటివరకు ఎన్ని విగ్రహాలు నిమజ్జనమై, ప్రధానంగా ఈ పది అడుగుల ఎత్తు అంతకంటే ఎక్కువ ఉన్న ఆ విగ్రహాల సంఖ్య ఎంత ఉంది, అది ఎంత సమయం పట్టొచ్చు అని మీరు అనుకుంటున్నారు?
అయితే మన లెక్కల ప్రకారం దాదాపు ఒక twenty five to thirty thousand total విగ్రహాలు ఉంటాయి. అంటే ఈ ఫిగర్స్లో పెద్ద విగ్రహం కావచ్చు, పబ్లిక్ ఏరియాలో పెట్టే విగ్రహం కావచ్చు, లేకపోతే చిన్న చిన్న ఇంట్లో పెడతారు, ఆర్డబ్ల్యూ సొసైటీలో పెడతారు, అపార్ట్మెంట్స్లో పెడతారు, అన్నీ కలిపి దాదాపు twenty five to thirty thousand విగ్రహం ఉంటాయి. దాంట్లో ఆల్మోస్ట్ ఒక డెబ్బై శాతం విగ్రహం హుస్సేన్ సాగర్లో ఇమర్స్ అవుతాయి. దాంట్లో ఆల్రెడీ చాలా వరకు జరిగినాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరంలో కొన్ని రోజు మనకు మంచి రోజుగా ఉంటాయి గణేష్ చవితి ఆ కాలంలో. సెకండ్ మన అది first day, third day, fifth day, seventh day, ఇవాళ నైన్త్ డే ఉంది. ఆల్రెడీ చాలా శాతం విగ్రహం ఆల్రెడీ ఇక్కడ నిమజ్జనం అయిపోయి ఉంటుంది. కానీ రేపు మ్యాక్సిమం జరగటానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా దానికి కూడా ఇన్ టైం జరగాలి. ప్రజలు కూడా మేము ఒక అపీల్ ఏం చేస్తున్నామంటే, ఈ రోజు కూడా ఎవరికి నిమజ్జనం చేయాలంటే దయచేసి మీరు తొందరగా బయలుదేరి రండి. తొందరగా మీరు పూజ వహించి తొందరగా గణేష్ విగ్రహంని ఆ టస్కర్ మీద బండి మీద ఎక్కించి తొందరగా మీరు విగ్రహంకి ఇమర్షన్ చేస్తే రేపు కొంచెం అందరికీ కొంచెం సులభంగా ఉంటుంది. అండ్ రేపు ఈవినింగ్ కూడా ఎవరికి ఇమర్షన్ చేస్తారు వాళ్ళు కూడా దయచేసి కొంచెం తొందరగా మీరు చేసి పూజ బండి ఎక్కించి బండి ఏర్పాటు చే బండి ఏర్పాటు కోసం కూడా మేము కూడా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కోసం సిద్ధంగా ఉన్నాము. ఆల్రెడీ కింద స్థాయిలో పోలీస్ స్టేషన్ స్థాయిలో కూడా ఎస్హెచ్ఓ అందరికీ ఏర్పాటు చేయడం కోఆర్డినేషన్ కూడా జరిగింది. మన బేసిక్ ఉద్దేశం ఏంటి, బాలాపూర్ ఇమర్షన్ టైంకి జరగాలి. అదేవిధంగా ఖైరతాబాద్ బడా గణేష్ కూడా గత సంవత్సరం మనము one one o'clock one thirty లోపల ఇక్కడ ఇమర్షన్ చేయించాము. దానికోసం ఖైరతాబాద్ గణేష్ సమితికి కూడా నేను మళ్ళీ ఒకసారి ధన్యవాద్ చెప్పి ఈ సంవత్సరం కూడా దయచేసి మీరు మాకు కోఆపరేట్ చేయండి తొందరగా బడా గణేష్ ఇమర్షన్ అయిన తర్వాత, ఎందుకంటే మిగతా జోన్స్ నుంచి మిగతా ప్రాంతం నుంచి ఈ విగ్రహం బయలుదేరుతాయి. So we are prepared for that and we request cooperation from all the citizens.
Hussain Sagar చుట్టూ ఎన్ని క్రేన్లు ఏర్పాటు చేశారు? విగ్రహాల నిమజ్జన ప్రక్రియ ఒక్కొక్క క్రేన్కు ఇంత సమయం ఏ విధంగా కేటాయించారు? మిగతా జిహెచ్ఎంసీ కానీ మిగతా శాఖలతో ఏ విధంగా సమన్వయం చేస్తున్నారు వీలైనంత తొందరగా ముగించడం?
అయితే సో మనకు ఎక్కువ శాతం ఇక్కడ విగ్రహాలు పడతాయి కాబట్టి మేము జిహెచ్ఎంసి డిపార్ట్మెంట్తో తర్వాత హెచ్ఎండిఏ ఆఫీసర్స్తో వాళ్ళ సాయంతో ఈ మ్యాక్సిమం ప్లేసెస్లో ఎక్కడెక్కడ క్రేన్ పడతాయో దానికి ఆల్రెడీ ఏర్పాటు చేసి ఉన్నాము. క్రేన్స్ కూడా ఆల్రెడీ పెట్టేశాము. మన ఉద్దేశం ఒక్కటే, number of crane number of cranes పెట్టి దాంట్లో ప్రతి క్రేన్ దగ్గర కూడా సరి సఫిషియంట్ స్టాఫ్ ఉండటం అది ఎన్షూర్ చేస్తాము. సో that ప్రజలు ఎక్కడి నుంచి వస్తే ఎన్టీఆర్ కానీ, పీపుల్స్ ప్లాజా కానీ, నెక్లెస్ రోడ్ కానీ, బేబీ పాట్లో ఎక్కడైనా ఏదో ప్రాంతం నుంచి వచ్చి ఏర్పాటు చేయడానికి మేము వాళ్ళకి సాయం కోసం సిద్ధంగా ఉన్నాము.
ప్రధానంగా మీరు ముందే ప్రణాళిక రచించుకున్న ప్రకారం ఎక్కడి నుంచి విగ్రహాలు ఆలస్యం అవకాశం ఉంది? ఎందుకంటే అటు సౌత్ కానీ, ఇటు సౌత్ వెస్ట్ కానీ, సౌత్ ఈస్ట్ కానీ కొన్ని ఏరియాలు ఎక్కువగా విగ్రహాలు ఉండడం, అవన్నీ కూడా ఎంజే మార్కెట్ మీదుగా ఇక్కడ లోపలికి వచ్చే అవకాశం ఉండడం, అక్కడ శోభయాత్రలో కొన్ని ఆలస్యం కావడం, అదా ఆ మేరకు అధికారులకు ఏ విధంగా నిర్దేశాలు జారీ చేశారు, ఏ విధంగా ప్లాన్ ఉంది?
మేము ఆల్రెడీ ఈ దీని సందర్భంగా జో మెయిన్ ఆర్గనైజింగ్ కమిటీ అనే భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళతో, ఆఫీషియల్స్తో, సమితి సభ్యులతో, ఆఫీస్ బీరా ఎగ్జిక్యూటివ్ కమిటీతో చాలాసార్లు మీటింగ్ పెట్టుకున్నాము. సైట్ విజిట్ కూడా వాళ్ళతో చేసాము. వాళ్ళకి కూడా అపీల్ చేసాము, వాళ్ళకి ఏదో విధంగా సాయం కావాలి, welcome diocese కానీ బ్యారికేడింగ్ కానీ దానికోసం ఇన్స్ట్రక్షన్ ఇచ్చేసి అన్ని రకాల ఏర్పాటు చేసి ఉన్నాము. అయితే గతంలో కొన్ని కారణం వల్ల అప్పుడప్పుడు ఆలస్యంగా జరుగుతుంది. సో ఈసారి ఆ చిన్న ఇష్యూ అంటే ఏదైనా జోన్ కావచ్చు, ఒక జోన్ పేరు చెప్పకుండా అన్ని జోన్స్ నుంచి మేము మీటింగ్ పెట్టి జోనల్ స్థాయిలో, పోలీస్ స్టేషన్ స్థాయిలో కూడా ఈ ఆర్గనైజర్స్ ఉంటారో, మండపాల సమితి వాళ్ళు ఉంటారు, వాళ్ళతో మీటింగ్ పెట్టించి ఈసారి మనము టైంకి మొదలు చేయాలా, టైంకి కంప్లీట్ చేయాలా అని చెప్పేసి ఆల్రెడీ క్లియర్గా మెసేజ్ ఇచ్చాము. అంటే మీ ఛానల్ ద్వారా కూడా అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఈసారి కూడా దయచేసి ఆల్ కమిటీస్ అంటే ఎవరికి ఇబ్బంది రాకుండా ఏ కమిటీ దగ్గర ఎంతవరకు మాట్లాడాలి, వాళ్ళకి కూడా కొంచెం ఉంటాయి, వాళ్ళకి విఐపీస్ వస్తారు, బయట నుంచి వాళ్ళు కూడా ఇంపార్టెంట్ డిగ్నిటీస్ వస్తారు, వాళ్ళ వాళ్ళకు వాళ్ళు కూడా ప్రొసెషన్స్తో మాట్లాడతారు, నో ప్రాబ్లం, అది కూడా మేము కోఆపరేట్ చేస్తాము. జనరల్గా ప్రొసెషన్ కోసం మీరు రిక్వెస్ట్ అనేది తొందరగా మీరు బయలుదేరితే పోతే తొందరగా ఈ without causing problem to general public మనం కంప్లీట్ చేయగలుగుతాము.
చివరిగా ఒక ప్రశ్న సార్, ఆకతాయిలు, జేబు దొంగలు, గొలుసు దొంగతనాలు చేసే వాళ్ళు కూడా దీన్ని ఆసరాగా తీసుకొని గుంపులో కలిసే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించిన ఎలాంటి చర్యలు చెప్పండి?
అయితే దీనికి మేము ప్రత్యేకంగా ఏమేం ప్రాంతంలో ఎక్కువ మంది జనాలు గెదర్ అవుతారు, రద్దీగా ఎక్కువ ఉంటుంది, ముఖ్యంగా లేడీస్ కానీ గర్ల్స్ చిల్డ్రన్ కానీ, అటువంటి ప్రాంతంలో మేము ప్రత్యేకంగా she teams Hyderabad సిటీలో మ్యాక్సిమం she teams మేము డ్రా చేసి వాడుతున్నాము. అదేవిధంగా ఈ పిక్ పాకెటింగ్ కానీ చిన్న చిన్న ఈ దొంగతనం, స్నాచింగ్ జరగటానికి అది కూడా అరికట్టడానికి ప్రివెంట్ చేయడానికి మేము సెంట్రల్ క్రైమ్ స్టేషన్ నుంచి కూడా ఎక్కువ శాతం మ్యాక్సిమం సిబ్బందిని డ్రా చేసుకున్నాము. అన్ని కవర్ ప్రాంతంలో కవర్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
Thank you sir. అయితే ఇందులో ప్రధాన ప్రక్రియ మరొకటి ట్రాఫిక్ పోలీసులు మూడు ప్రాంతాల నుంచి కూడా ప్రధానంగా ర్యాలీ ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ట్రాఫిక్ అధిక ఉన్నతాధికారి కూడా మనతో ఉన్నారు. ఆయన మనం తెలుసుకున్న విశ్వప్రసాద్ సార్. సార్, ఇప్పుడు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ల వారికి ఎలాంటి నిర్దేశకాలు జారీ చేశారు?
అంటే మామూలుగా రేపు మాకు main final day, immersion main procession అక్కడ బాలాపూర్ నుంచి స్టార్ట్ అవుతుంది. టువర్డ్స్ ఇక్కడ ఎన్టీఆర్ మార్గ్ అండ్ పీపుల్స్ రావడానికి పదహారు కిలోమీటర్లు సుమారుగా ఉంది. Especially heavy vehicles, heavy commercial vehicles, local lorries కూడా రేపు మార్నింగ్ ఆరు గంటల నుంచి ఎల్లుండి నైట్ లెవెన్ ఓ క్లాక్ వరకు పర్మిషన్ లేదు. ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ కూడా సిటీలోకి రావడానికి లేదని చెప్పి ఆల్రెడీ మనం సిపి సైబరాబాద్ గారికి రిక్వెస్ట్ చేశాము, లెటర్ కూడా రాసాము. వాళ్ళు ఆల్రెడీ అమలు చేస్తున్నారు. ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ అంటే కాంట్రాక్ట్ క్యారియర్స్ మియాపూర్, అటువైపు పటన్చెరు నుంచి టువర్డ్స్ ఆంధ్రప్రదేశ్ కానీ అటువైపు వెళ్ళే గోవా వెళ్ళే బస్సులు కూడా సిటీలో రాకుండా ఓఆర్ఆర్ నుంచి తరలిస్తున్నారు వాళ్ళు. సో ప్రైవేట్ ట్రావెల్ బస్సెస్ రావు, హెవీ లారీస్, తర్వాత కమర్షియల్ వెహికల్స్, తర్వాత లోకల్ లారీస్ రావు. తర్వాత బేసిక్గా ఈ మెయిన్ రూట్ ప్రొసెషన్ రూట్లో ట్రాఫిక్ డైవర్షన్ పెడితే అరవై ఏడు మెయిన్ ట్రాఫిక్ డైవర్షన్ పాయింట్స్ ఉన్నాయి.
తర్వాత ముఖ్యంగా ఈ డైవర్షన్ పాయింట్స్ యొక్క ఉద్దేశం ఏంటంటే మెయిన్ ప్రొసెషన్ రూట్లో ఐడోల్ క్యారింగ్ వెహికల్స్ ఉంటాయి కదా, వాటికి అంతరాయం జరగకుండా సాఫీగా ఈ ప్రొసెషన్ జరగడానికి జనరల్ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ రాకుండా మేము ఆ ప్రికాషన్ తీసుకోవడం కోసం ట్రాఫిక్ డైవర్షన్ పెట్టాము. అయితే కమ్యూటర్స్కి ఇబ్బంది లేకుండా ఏంటంటే మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ని కనెక్ట్ చేస్తూ, ఎందుకంటే Tank Bund is not available for traffic, N T R Marg is not available కాబట్టి వాళ్ళకి మామూలుగా ఈస్ట్ అండ్ వెస్ట్ నుంచి అంటే ఇప్పుడు మాసబ్ ట్యాంక్ సైడ్ నుంచి మెహదీపట్నం టోలీ చౌక్ నుంచి if they want to go that other side వాళ్ళకి ఏంటంటే మాసబ్ ట్యాంక్ నుంచి సైఫాబాద్ పిఎస్ నుంచి అసెంబ్లీ ముందుగా, తర్వాత హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ జంక్షన్ నుంచి బషీర్బాగ్ జంక్షన్ ఫ్లైఓవర్ కిందగా టువర్డ్స్ హైదరాబాద్ వెళ్ళవచ్చు. అలాగే అటువైపు ఉండేవాళ్ళు కాచిగూడ వాళ్ళు కానీ, లేకుంటే అంబర్పేట వాళ్ళు కానీ, చిక్కడపల్లి వాళ్ళు కానీ, విద్యానగర్ వాళ్ళు కానీ, ఈ సికింద్రాబాద్ సైడ్ ఉన్న వాళ్ళు కానీ, ఎవరు కానీ if they want to go this part of Hyderabad మా మాసబ్ ట్యాంక్ వైపు కానీ ఎయిర్పోర్ట్ కానీ వెళ్ళాలనుకుంటే వాళ్ళు హైదర్గూడ ఫ్లై వచ్చి హైదర్గూడ నుంచి బషీర్ బషీర్బాగ్ ఫ్లైఓవర్ కిందగా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ నుంచి అసెంబ్లీ మీదుగా మాసబ్ ట్యాంక్ వెళ్ళి వెళ్ళవచ్చు. So that is the only road available for traffic. కాబట్టి ఆ ట్రా దాన్ని అందరూ గమనించుకోవాలి. తర్వాత వచ్చే పబ్లిక్ అందరూ కూడా వాళ్ళ పర్సనలైజ్ ట్రాన్స్పోర్ట్ కంటే కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్టు, తర్వాత ఎంఎంటీఎస్, తర్వాత మెట్రో సర్వీసెస్ వాడుకొని వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మెట్రో స్టేషన్స్ ఖైరతాబాద్ ఉంది, అసెంబ్లీ స్టాప్ బస్ స్టాప్ ఉంది, లగడికాపూర్ ఉంది కాబట్టి అక్కడ హ్యాపీగా దిగేసి వాళ్ళు నడుచుకుంటూ వాళ్ళు ట్యాంక్ బండ్ పరిసర ప్రాంతాలకి రావచ్చు.
అయితే చివరిగా ఒక ప్రశ్న సార్, ఇప్పుడు పబ్లిక్ ఏదైనా అత్యవసరం ఉండి బయటికి వెళ్ళాలనుకున్న వాళ్ళకి వాళ్ళకి ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది అనేది మీ సోషల్ మీడియా కానీ అటువంటి కొన్ని ఉపయోగించుకొని మీరు అలర్ట్ చేస్తున్నారు కదా, అటువంటి ప్రజలు దేన్ని ఆశ్రయించాలనుకుంటే
ఆల్రెడీ మా ట్రాఫిక్ హెల్ప్ లైన్, తర్వాత మా ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ నెంబర్ అన్నీ ఇచ్చాము. ప్రయాణికులు కానీ, తర్వాత ఇక్కడ విజిటర్స్ కానీ, తర్వాత భక్తులు కానీ వాళ్ళకి ఎలాంటి ప్రయాణంలో అవాంతరాలు జరిగినా, అంటే లేక యాక్సిడెంట్ జరగవచ్చు, లేకుంటే వాళ్ళు వెహికల్ బ్రేక్ డౌన్ కావచ్చు, వాళ్ళకి ఏమైనా ట్రాఫిక్లో చిక్కుకోవచ్చు. అలాంటి సందర్భాల్లో వాళ్ళకి త్రీ నెంబర్స్ నోటిఫై చేసామండి. ఒకటి మా ట్రాఫిక్ హెల్ప్ లైన్ ఉంది, nine zero one zero two zero three six two six. I repeat, nine zero one zero two zero three six two six. అలాగే మా ట్రాఫిక్ కంట్రోల్ రూమ్ నెంబర్ అండి eight seven one two six six zero six double zero, eight seven one two six six zero six double zero. అదే కాకుండా ఒక ల్యాండ్లైన్ నెంబర్ కూడా ఉంది, two seven eight five two four eight two. ఈ మూడు నెంబర్ నెంబర్స్కి మీరు ఫోన్ చేస్తే మీకు definitely will get you will get travel assistance. తర్వాత ముఖ్యంగా వచ్చే వాళ్ళందరూ కూడా పార్కింగ్ లాట్స్ కూడా ఈ ఎన్టీఆర్ మార్గ్, తర్వాత నెక్లెస్ రోడ్డు, తర్వాత ట్యాంక్ బండ్ సరౌండింగ్స్లో పార్కింగ్ లాట్స్ డిమార్కెట్ చేసాము. అక్కడ మీరు పా వెహికల్స్ పార్క్ చేసుకొని రావాల్సి ఉంటుంది by foot. Most important parking lot N T R stadium అండి. ఎన్టీఆర్ స్టేడియం తర్వాత నెక్స్ట్ మన పబ్లిక్ గార్డెన్స్ ఉంది, ఇందిరా పార్క్ ఉంది, తర్వాత ఈ B R K Bhavan and G H M C head office ఆ రోడ్ అంతా కూడా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. కాకపోతే జిహెచ్ఎంసీ హెడ్ ఆఫీసు తర్వాత బీవీఆర్కే భవన్ పక్కన పార్కింగ్ వచ్చే వాళ్ళందరూ కూడా హైదరాబాద్ ట్రాఫిక్ పోలీస్ జంక్షన్ నుంచి ఆదర్శ నగర్ మీదుగా రావాలి. అప్పుడు వచ్చినప్పుడు వాళ్ళు హ్యాపీగా పార్కింగ్ లాట్లో చేసుకొని ఒక కూతవేట్లో వాళ్ళకి హండ్రెడ్ టూ హండ్రెడ్ మీటర్ దూరంలో తెలుగు తల్లి జంక్షన్ ఉంటుంది. సో అది ఇవే కాకుండా పబ్లిక్ గార్డెన్స్ ట్రాఫిక్ పార్కింగ్ ఉంది. తర్వాత ఎంఎంటీఎస్ పార్కింగ్ లాట్ ఖైరతాబాద్లో ఉంది. ఖైరతాబాద్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్స్ దగ్గర, విశ్వేశ్వర భవన్ దగ్గర కూడా పార్కింగ్ లాట్స్ ఉన్నాయి. సో ఈ పార్కింగ్ లాట్స్లో మీరు వెహికల్స్ పార్క్ చేసుకొని by foot you can approach these immersion points. Thank you.
Traffic పోలీసులతో పాటు శాంతి భద్రతల విభాగం పోలీసులు రేపు జరగబోయే భారీ విగ్రహాల నిమజ్జనకంతా కూడా ఏర్పాటు చేశారు. ఇతర శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ కూడా ఈ ఏర్పాట్లను పోలీసు ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షిస్తున్నారు. రేపంతా కూడా నిమజ్జనం ఎంతో శాంతిపూర్వక వాతావరణంలో కొనసాగేలా కూడా ఏర్పాటు చేసినట్టు కూడా పోలీసు ఉన్నతాధికారులు చెప్తున్నారు. కెమెరా పర్సన్ రాజు యాదవ్తో శ్రీకాంత్, ETV news, హైదరాబాద్.